సో పేమెంట్ సక్సెస్ అయిపోయింది. ఓకే, hundred diamonds యాడ్ అయితే అంట. సేపు పడుతుంది హ్యాండ్ ఇస్తారా?
Chegou a hora, solta o som.
Payment అయిపోయింది అయ్యా, ఇంకా రాలేదు.
Chegou a hora, solta o som. Chegou a hora, solta o som.
Hi, welcome to Badvel gamer gaming channel. Friends, ఇవాళ వీడియోలో మీకు టాప్అప్లో ఉన్న డిస్కౌంట్ గురించి అయితే చెప్పబోతున్నాను. తమిళ చేసినట్టుగా సో top up చేసినట్లయితే ఇక్కడ సిక్స్టీ రూపీస్ డిస్కౌంట్ అయితే చూపిస్తుంది. సో అది ఎలా క్లెయిమ్ చేసుకోవాలో చెప్పబోతున్నాను.
Chegou a hora, solta o som.
and నేను డైరెక్ట్గా ఫస్ట్ ఇక్కడ top up చేయడానికి క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ ఎయిటీ రూపీస్ అయితే చూపిస్తుంది. అండ్ పేమెంట్ చేయడానికి ఇక్కడ గూగుల్ ప్లేకి డైరెక్ట్గా రిడైరెక్ట్ అయితే అవుతుంది. సో ఇక్కడ మామూలు ఎయిటీ రూపీస్ అయితే చూపిస్తుంది, కానీ సో డిస్కౌంట్లో మాకు సిక్స్టీ రూపీస్ వచ్చేసి తీసేశారు. సో ఈ ఆఫర్ ఎవరికి అప్లై అవుతుంది అన్నట్లయితే, సో ఎవరైతే ఇంతకుముందు ఆల్రెడీ top up చేసేసి ఉంటారో వాళ్ళకు కొంతమందికి మాత్రమే ఇట్లా ఈ ఆఫర్ అయితే వస్తుందని అయితే చెప్పారు. నాకైతే జూన్ సెవెంత్కి ఇది ఎండ్ అయిపోతుందని అయితే ఉంది. సో నేను ఇది అందరికీ ఉందో లేదో చెక్ చేద్దామని అయితే అడిగాను. బట్ కొంతమందికి అయితే అసలు డాలర్స్లో అయితే చూపిస్తుంది. సో అటువంటి వాళ్ళకి టైం అయితే పడుతుంది, అంటే డాలర్స్ చూపిస్తుందంటే రూపీస్లో చూపించడానికి టైం అయితే పడుతుంది. సో ఇంతకుముందు కూడా సేమ్ నాకు freefire మ్యాక్స్లో డాలర్స్ చూపించేది, రూపీస్ అయితే చూపించలేదు. సో మళ్ళీ ఇంకోసారి అయితే రీలాగిన్ అట్లయితే చేసి చూడండి. ఈ సిక్స్టీ రూపీస్ ఏదైతే క్రెడిట్ అయితే ఉంటుందో ఇది అందరికైతే రాదు, అంటే కొంతమందికి మాత్రమే సెలెక్టెడ్ అని అయితే ఉంది. బట్ మీకు ఒకవేళ ఆల్రెడీ వచ్చిందో లేదో మీరు ఒకసారి అయితే ట్రై చేయండి. ఇంతకుముందు ఆల్రెడీ top up చేసి ఉంటే, లేదా ఏదైతే పర్చేస్ హిస్టరీ అయితే ఉంటుందో, అంటే పర్చేస్ అంటే ఇంతకుముందు వీక్లీ పర్చేస్ చేసి ఉండొచ్చు, లేదా ఏదైతే మీరు గూగుల్ ప్లే స్టోర్ ద్వారా ఏమైనా ట్రాన్సాక్షన్స్ చేసి ఉంటే గేమ్స్లో, సో వాటి బేస్డ్ ఈ సిక్స్టీ రూపీస్ డిస్కౌంట్ అయితే ఉంటుంది. సో అప్పుడు అలాంటప్పుడు ఈ సిక్స్టీ రూపీస్ మెయిన్గా ఎప్పుడు హెల్ప్ అవుద్ది అంటే 100 diamonds మీరు top up చేయాలనుకోండి, మామూలుగా ఎయిటీ రూపీస్, ఈ సిక్స్టీని యూజ్ చేసుకున్నట్లయితే జస్ట్ ట్వంటీ రూపీస్కే మీకు 100 diamonds అయితే top up చేసేసుకోవచ్చు. అండ్ అలాగే ఇంకా మీరు ఏ top up చేయాలన్నా సరే హండ్రెడ్ కాకుండా ఇంకో డైమండ్స్ మీరు ఎంత పెంచినా సరే ఈ క్రెడిట్ మాత్రం సిక్స్టీ రూపీస్ అట్లే ఉంటుంది. సో ఇది మాత్రం అయితే చేంజ్ అవ్వదు. సో మినిమం వచ్చేసి గ్రేటర్ దెన్ సిక్స్టీ రూపీస్ మీరు పర్చేస్ చేయాలని అయితే ఉంది ఏదైనా ఐటమ్. సో మాకు ఆల్రెడీ 100 diamonds వచ్చేసి ఎయిటీ రూపీస్ కాబట్టి, అంటే సిక్స్టీ రూపీస్ కంటే ఎక్కువ ఉండదు కాబట్టి ఖచ్చితంగా ఇదైతే అప్లై అవుతుంది. అందుకే నేను top up చేయడానికి ట్రై చేస్తున్నప్పుడు సో సిక్స్టీ రూపీస్ అయితే అప్లై అవుతుంది. సో మీరు కావాలంటే దీన్ని తీసేసుకోవచ్చు, అంటే ఇప్పుడు వద్దు నాకు ఈ top up వద్దు, నెక్స్ట్ ఇంకొక ఏదైనా top up చేసినప్పుడు కావాలన్నా సరే ఇక్కడ అప్లై అని అయితే ఉంది కదా, దాని మీద క్లిక్ చేస్తే అప్లైకి అయితే వస్తుంది. బట్ నాకు ఇక్కడ ఎండ్ వచ్చేసి జూన్ సెవెన్ అయితే ఉంది, అంటే జూన్ సెవెన్ లోపు నేను ఇది యూస్ చేసుకోవాలి. ఒకవేళ యూస్ చేసుకోకపోతే ఇది ఎక్స్పైర్ అయితే అయిపోతుంది. అండ్ అలాగే ఇది ఓన్లీ వన్ పర్చేస్కి మాత్రమే అయితే ఉంది కాబట్టి సో నేను ఇప్పుడే యూస్ చేసుకోవాల్సి ఉంటుంది. ఓకే, ఒకసారి అయితే ట్రై చేద్దాం ఇది నిజంగా వర్క్ అవుతుందో లేదో అని. మీకు డౌట్ ఉంటుంది కదా మీకు డౌట్, సో అందుకే నేను కూడా ట్రై చేస్తాను. సో మ్యాక్సిమం వర్క్ అవుతుంది, ప్రాబ్లం అయితే ఏముండదు. సో ఇక్కడ నేను పేటిఎం ద్వారా పర్చేస్ చేయడానికి చూస్తే ఇక్కడ అనేబుల్ వస్తే వస్తుంది. గూగుల్ ప్లేలో ఇప్పుడు నేనైతే బ్యాలెన్స్ యాడ్ చేస్తాను, మనకు కావాల్సిన ట్వంటీ రూపీస్ కాబట్టి ట్వంటీ రూపీస్ అయితే యాడ్ చేస్తాను.
సో ఇప్పుడు నేను వచ్చేసి గూగుల్ ప్లేలో బ్యాలెన్స్ యాడ్ చేసి ట్వంటీ రూపీస్ కరెక్ట్ అవుతా ఉంది. సో గూగుల్ ప్లే యూజ్ చేసుకుని నేను అయితే పర్చేజ్ చేస్తున్నా. సో డైరెక్ట్ బై క్లిక్ చేస్తే అయిపోతుంది. సో ఇక్కడ వెరిఫికేషన్ అడుగుతుంది, డైరెక్ట్ ప్రాసెసింగ్ అయితే అవుతుంది. ఇప్పుడు మనకు హండ్రెడ్ diamonds అయితే డైరెక్ట్ అయితే top up అయితే అయిపోతాయి. పేమెంట్ సక్సెస్ఫుల్ అంటే అట్లాగే మనకి పాయింట్స్ కూడా వచ్చాయి. ఈ పాయింట్స్ని మళ్ళీ మీరు గూగుల్ ప్లే బ్యాలెన్స్లో కూడా కన్వర్ట్ చేసుకోవచ్చు, అది ఆల్రెడీ మీకు తెలిసిందే. సో పేమెంట్ సక్సెస్ అయిపోయింది. ఓకే, 100 diamonds యాడ్ అవుతాయి అంట. సేపు పడుతుంది, హ్యాండ్ ఇస్తారా?
Chegou a hora, solta o som.
Payment అయిపోయింది అయ్యా, ఇంకా రాలేదు.
Chegou a hora, solta o som.
Okay, మనకు top up కూడా రాలేదండి. ఇది కొంపదీసి హ్యాండ్ ఇచ్చేస్తుంది. క్లోజ్ చేసి మళ్ళీ ఓపెన్ చేద్దాం. ఓకే, మళ్ళీ ఓపెన్ చేసినాం. ఇవన్నీ ఓకే. మన కాయిన్స్ మన డైమండ్ యాడ్ అయినాయి. అప్పటికప్పుడు యాడ్ అవ్వవా అంటే ఓకే, యాడ్ అయినాయి. top up చేసినా కదా, క్లైమ్ చేసుకున్నాం. క్లైమ్ కావడానికి కూడా టైం పడుతుంది. ఓకే, ఈ ఫ్రెండ్స్ ఓవరాల్ మీకు వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, Channel subscribe చేయండి.
Chegou a solta o som.
అండ్ మీలో ఎంతమందికి ఆఫర్ వచ్చిందో కింద కామెంట్ చేయండి, నేను కూడా తెలుసుకుంటాను. Thank you.